Sangareddy జిల్లా కంది మండలం బేగంపేట గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి బోనాల ఊరేగింపు ఫలహారం బండి ఊరేగింపులో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన MLA chintaprabhakar. ఫలహారం బండి ఊరేగింపు ముందు కళాకారుల ప్రదర్శనలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. బేగంపేట గ్రామంలో అమ్మవారి ఆశీస్సులతో కష్టం లేకుండా క్షేమంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నాను MLA chintaprabhakar అన్నారు.
అభివందనాలు తెలుపుతూ ఒక చిరు సత్కారం అన్నగారికి. జై బోలో మహాకాళి మాతాకి జై బోలో అమ్మవారి.
అందరూ కూడా ఒకసారి జై కొట్టాలి లేదా?
ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, అచ్చమైన తెలంగాణ ఉద్యమాల వీరుడు, ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, బేగంపేట గడ్డ మీద చూడే తంగాడి సాయి గౌడన్ననే.
ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేకంగా మనసు నిండా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you అన్న, thank you, thank you, thank you, thank you very much.
Kandi మండలం బేగంపేట గ్రామంలో బోనాల ఊరేగింపు ఈ కార్యక్రమానికి సాయగౌడ్ మా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ వారి సహోదరులు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు కన్నుల పండుగ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము బాగా పంచుకోవడం నిజంగా మా అదృష్టం. మరి నాతో పాటు కృపా కటాక్షాలు ఈ గ్రామం మీద మెండుగా ఉండాలని, మరి ఈ గ్రామంలో ఏనాడు క్షామం లేకుండా క్షేమంగా ఉండి అన్ని రకాల అభివృద్ధి జరగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ, మరి ఇందాక కళాబృందం వాళ్ళు కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నయనాన్న శ్రవణానందాన్ని కలిగించినటువంటి ఆ కళా బృందానికి మరి ధన్యవాదాలు చెప్తూ, మరి నేను నా వంతుగా సాయి గౌడ్కి శ్రీనివాస్ గౌడ్కి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అమ్మవారి
ప్రభాకర్ అన్న నాయకత్వం,
కార్యక్రమంలో పాల్గొ పాల్గొంటున్నటువంటి అందరికీ మరి సుఖాలు సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ సెలవు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.